మీరు ఇప్పుడు ఇంతకుముందు చూసిన పద్ధతిలో మీరు పైన చూస్తే ప్రతి ఇరవై ఫీట్లకు ఒక మొక్క పెట్టడం జరిగింది. మనకు అడ్డంలో నీళ్ళలో పది ఫీట్లు ఉంది. బట్ మేము ఆలోచన చేసింది ఏంటంటే కూరగాయలు పెట్టిన తర్వాత తీగ కూరగాయలు ఎక్కడ పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ ఆలోచన రావడం జరిగింది. పందిరి వేయాలనే ఆలోచన. మీరు పాలేకర్ విధానంలో చూసుకుంటే ప్రతి మొక్కకి తొమ్మిది ఫీట్లు ఉండాలి. అంటే మొక్కకి అటువైపున ఇటువైపున మనకు నాలుగున్నర ఫీట్లు ఉంటే సరిపోతుంది. సో దాన్ని ఆలోచనగా చేసుకుని మేము ఏం చేయడం జరిగిందంటే ఇరవై ఫీట్ల గ్యాప్లో ప్రతి మొక్కకి నాలుగున్నర ఫీట్లు అటు నుంచి ఇటు నుంచి నాలుగున్నర ఫీట్లు వదిలేసి ఆ నాలుగున్నర ఫీట్ల దగ్గర ఈ కడిల్ని, రాతి కడిల్ని పాతడం జరిగింది. మీరు ఇప్పుడు చూసుకుంటే ఈ మొక్కకి ఈ మధ్యలో ఈ మొక్క నుంచి ఇక్కడి వరకు మనకు తొమ్మిది ఫీట్ల గ్యాప్ ఉంటుంది. ఈ తొమ్మిది ఫీట్ల మధ్యలో మనకు మొక్క రావడం జరిగింది. అప్పుడు ఈ కడి నుంచి ఆ రాతి కడి వరకు మనకు పదకొండు ఫీట్ల గ్యాప్ ఉండడం జరుగుతుంది. ఈ పదకొండు ఫీట్ల గ్యాప్లో మనము ఆకుకూరలు వేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి భూమి చదును చేసుకొని రెడీ పెట్టడం జరిగింది ఆకుకూరల కోసము. అండ్ మీరు ఇప్పుడు చూసుకుని ఉంటే ఈ కడికి ఈ పద తొమ్మిది ఫీట్లు ఏదైతే పెట్టామో ఈ తొమ్మిది ఫీట్ల పైన ప్లస్ ఈ పదకొండు ఫీట్ల పైన కూడా మనకు ఈ తీగ కూరగాయలు రావడం జరుగుతుంది. మేము ఇలా దగ్గర దగ్గరగా ఒక పదిహేను లైన్లు ఉన్నాయి మాకు. ఈ పదిహేను లైన్లలో మేము ప్రతి నాలుగు నుంచి ఐదు లైన్లకు తీగ కూరగాయలు ప్లాన్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే మూడు నుంచి నాలుగు లైన్లు బీర పెట్టడం జరిగింది. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు లైన్లు సొరకాయ పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ బీర, సొరకాయ, పొట్లకాయ, ఇలా మొత్తం మనకు తీగ కూరగాయలని ఈ పద్ధతిలో పెట్టడం జరిగింది. అంటే తీగ కూరగాయలు ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ పదకొండు ఫీట్లు మేము ఆకుకూరలు పండించడానికి ఉపయోగించడానికి జరిగింది. ఎందుకనంటే ఆకుకూరలకు మనకు ఎంత సన్షేడ్ ఎక్కువ తక్కువ పడితే ఆకుకూరలు కూడా అంత మనకు తాజాగా ఉంటాయి. ఆ మొక్క మనకు పెరగడం కూడా బాగా జరుగుతుంది. దానికోసం మనము ఈ పదకొండు ఫీట్ల గ్యాప్ మొత్తాన్ని మనము ఆకుకూరలు పెంచడానికి జరిగింది. మీరు ఇప్పుడు ఇలా పైన చూసుకుంటే మీకు అంత ఒత్తుగా రాకుండా గ్యాప్ తక్కువ ఇచ్చాం మనం. ఇలా మీరు లైన్ లైన్ చూసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఉన్న ప్లేస్లో నుంచి మనకు సన్లైట్ కింద ఆకుకూరల మీద పడుతుంది. అట్ the same time మనకు ఈ తీగ కూరగాయలు అనేది రావడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ప్రతి మొక్కకు కూడా మేము ఒక రెండున్నర నుంచి రెండు ఫీట్ల గ్యాప్ వదలడం జరిగింది మొక్కకి. సో ఈ విధంగా మేము పదిహేను లైన్లలో ఒక మూడు నుంచి నాలుగు రకాలు సొరకాయ, కాకరకాయ, బీరకాయ, పొట్లకాయ ఈ తీగ కూరగాయలని మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ మీరు ఆకుకూరలు చూసుకుంటే మేము ఈ మడులను కూడా ఎలా తయారు చేసుకోవడం జరిగిందంటే ప్రతి ఈ పదకొండు ఫీట్లు ఇంటూ ఇరవై ఫీట్లు ఏదైతే ఉందో ఈ ఒక్కొక్క మడిగా ఇలా ఐదు మడులు తయారు చేసుకోవడం జరిగింది. ఈ ఐదు మడుల్లో ఐదు రకాల ఆకుకూరలు వేస్తాము. ఇలా మాకు ఏడు రకాల మడులను తయారు చేసుకోవడం జరిగింది. ఈ ఒక్క లైన్ మనకు రావడానికి ఆకుకూరలు మనకు నలభై ఐదు రోజులు టైం పడుతుంది. అందుకని మేము ఏం చేస్తామనంటే ఈ మడి తయారు చేసుకుని వేసుకున్న తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఆకుకూరలు మనకు కోయడానికి వీలవుతుంది. అందుకోసం మనం ఈ ఏడు మడిల్ని మనం ఎలా డిజైన్ చేసుకున్నామంటే ప్రతి పది రోజులకు ఒక్కొక్క మడి రెడీ తయారు చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఇది నారు వేసామనంటే విత్తనం వేసుకున్న తర్వాత మళ్ళీ పది రోజుల గ్యాప్ ఇచ్చి ఆ మడి వేసుకోవడం జరుగుతుంది. ఇలా ఏడు మడుల్ని మనం పది పది రోజుల గ్యాప్తో వేసుకెళ్ళడం వల్ల ఆటోమేటిక్గా అంటే నలభై ఐదు రోజుల తర్వాత ఆకుకూరలు కోసిన తర్వాత రైతు అనేవాడు మళ్ళీ నలభై ఐదు రోజులు వెయిట్ చేయకుండా ఒక పది రోజుల గ్యాప్ తోటి మళ్ళీ ఆ పది రోజులు అక్కడ మనకు పంట ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే పది రోజుల గ్యాప్ ఇచ్చి అది తీసుకోవడం జరిగింది. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆకుకూరలు ఎక్కడా మనము ఆగకుండా రైతు తీసుకోవడం విధంగా మేము ప్లాన్ చేయడం జరిగింది ఈ ఆకుకూరల్ని కూడా. మళ్ళీ మీరు మీ ఈ తొమ్మిది ఫీట్ల గ్యాప్ను కూడా మేము వేస్ట్ చేయకుండా మేమేం ప్లాన్ చేస్తామంటే అంతర పంటల కింద కందులు కానీ మక్కలు కానీ ఇలాంటివి ఏదన్నా అంటే పురుగులను ఆకర్షించే వాటి కోసము, అట్ the same time ఈ ప్లేస్ వేస్ట్ చేయకుండా, మెయిన్ ఎందుకంటే ప్లేస్ మేము ఎందుకు తొమ్మిది ఫీట్లు అంతర పంటలు ఎందుకు చేయాలనుకున్నాం అంటే కలుపును కంట్రోల్ చేయడం కోసము ఈ తొమ్మిది ఫీట్లు కూడా మేము కందులు కానీ పెసర్లు కానీ జొన్నలు కానీ ఇలాంటివి వేయడానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇది ఈ ఇంకొక పది నుంచి ఇరవై రోజుల్లో ఈ మొక్కలు జొన్నలు మేము పెట్టదలుచుకున్నాం ఈ తొమ్మిది ఫీట్ల గ్యాప్లో కూడా. సో దీనివల్ల మీరు చూసుకుంటే ఇప్పుడు ఒకటే ప్లేస్లో మీకు ఇది ఒక అర్ధ ఎకరంలో ఉంది. ఈ హాఫ్ ఎకర్లో మేము ఎంత లేదన్నా ఒక వారానికి పదివేల రూపాయల ఆకుకూరలు, ఒక పది నుంచి పదిహేను వేల రూపాయల తీగ కూరగాయలు వచ్చే విధంగా ఈ ఒక్క అర్ధ ఎకరాన్ని మేము ఇలా ప్లాన్ చేయడం జరిగింది. ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చే విధంగా ప్లాన్ చేసాం. మీరు ఇప్పుడు తీగ కూరగాయలు చూసుకుంటే కూడా మేము ఈ లైన్ పెట్టిన ఒక నెల తర్వాత ఇంకో లైన్కి మనం విత్తనాలు పెట్టడం జరిగింది. అంటే ఈ పంట ఆగిపోయే కాలానికి ఆటోమేటిక్గా మనకు అక్కడ పంట స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ పదిహేను లైన్లు కూడా మేము ఒక పద్ధతి ప్రకారంగా వాడుకోవడం జరిగింది. అంటే ఎక్కడ రైతు ఒక నెల రెండు నెలలు గ్యాప్ ఇచ్చి ఖాళీగా ఉండకుండా ఉన్న ఉన్న కొద్ది ల్యాండ్ను కూడా ఎలా వాడుకోవాలనే విధానంలో ఇదంతా ఇంప్లిమెంట్ జరిగింది. మీరు చూసుకుంటే ఇప్పుడు తోట ఉంది, ఇక్కడే ఇక్కడే పందిరి ఉంది, తీగ కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, మళ్ళీ తొమ్మిది ఫీట్లలో అంతర పంటలు వేయడం జరుగుతుంది. ఈ రకంగా ఎక్కడా ఒక్క ఇంచు భూమిని కూడా రైతు తను వదులుకోకుండా అండ్ ఆ కలుపు తీసే ప్రాబ్లం లేకుండా దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఆ కలుపు తీసే ప్లేస్లో కూడా మనం అంతర పంటలు వేసుకొని ఎలా డబ్బులు తీసుకోవాలనే విధానంలో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మీరు ఇంకొక రకంగా అనుకోవచ్చు, ఒకవేళ పంట మనకు తోట మీద మీరు పందిరి వేశారు కదా, ఆ తోట ఎలా పెరుగుతుందని ఆలోచన చేయొచ్చు. మేము దాన్ని కూడా ఎలా ప్లాన్ చేసామంటే మీరు చూసుకుంటే ఎక్కడైతే మనకు మొక్క వచ్చిందో ఈ మొక్కకు పైన మీకు ఫెన్సింగ్ ఉండదు. అంటే ఇక్కడ ఎక్కడైతే వైర్ లేదో ఆటోమేటిక్గా అక్కడ మనకు తీగ పారదు, సన్లైట్ డైరెక్ట్గా ప్లాంట్ మీద పడేటట్టుగా ప్లాన్ చేసుకున్నాం. సో మీరు అలా చూసుకుంటే తోటకు ఇబ్బంది లేదు, తీగ కూరగాయలకు ఇబ్బంది లేదు, ఆకుకూరలకు ఇబ్బంది లేకుండా ఈ అర్ధ ఎకరాన్ని మేము ప్లాన్ చేయడం జరిగింది.